ఈరోజే sri rama navami, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజే శ్రీరాముడు జన్మించాడని, సీతారాముల కళ్యాణం జరిగిందని, వనవాసం మరియు రావణ సంహారం తరువాత శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇంతటి విశేషమైన రోజున రాముడి భార్య అయిన సీతాదేవి పూర్వజన్మలో ఎవరు, ఆమె ఏ శాపం ఇవ్వటం వలన రావణుడు అంతం అయ్యాడో తెలిపే పురాణ కథలు విందాం. త్రేతాయుగంలో పరమ పవిత్రమైన హిమవత్ పర్వత ప్రాంతంలో ఒక తపోవనం ఉంది. ఆ తపోవనంలో కుల ద్విజుడనే ఋషి వేద మార్గంలో శ్రీహరి ప్రీతి కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు. అతడు వేదాధ్యయనం చేస్తున్న సమయంలో వేదమాత అతనికి ఒక పుత్రికను ప్రసాదించింది. అతడు ఆమెకు వేదవతి అని పేరు పెట్టాడు. ఆమె పెరిగి పెద్దదయింది. ఆమె సౌందర్యం చూసి దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులు మోహించారు. ఆమెను వివాహం చేసుకోవాలని భావించారు. వారు కులద్విజునితో ఆ విషయం ప్రస్తావించారు. కానీ అతడు వారి కోరికను సున్నితంగా తిరస్కరించాడు. పితృదేవునికి వేదవతి నిత్యం పాదసేవలు చేసేది. నిత్యం అతడు శ్రీపతి నీపతి అవుతాడు అంటూ వేదవతిని దీవించేవాడు. ఇలా ఉండగా దంభుడనే రాక్షసుని దృష్టి వేదవతిపై పడింది. ఆ రాక్షసుడు వేదవతిని పొందాలని నిశ్చయించుకున్నాడు. ఆ విషయమే కులద్విజుడిని కలిశాడు. తనకు వేదవతితో వివాహం జరిపించమన్నాడు. అప్పుడు కులద్విజుడు, దేవదేవుడైన శ్రీకాంతునికే ఆమె జీవితం అంకితమైంది, నీ వంటి రాక్షసుడికి ఆమె భార్య కాదు అని రాక్షసునితో అన్నాడు. ఆ మాటలు విన్న దంభుడు కులద్విజుణ్ణి సంహరించాడు. వేదవతి తండ్రి అకాల మరణానికి చింతించింది. పితృదేవుని సత్సంకల్పం నెరవేర్చాలని నిర్ణయించుకుంది. తండ్రి దీవెన ఫలించాలని భావించుకుంది. శ్రీనివాసుణ్ణి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంది. అందుకోసం తపస్సు చేసింది. మరొక వైపు నాలుగు తలలు ఉన్న బ్రహ్మను మెప్పించి, మూడు కన్నులు ఉన్న శివుణ్ణి ఒప్పించి రావణుడు వరాలు విభూతులు పొందాడు. దేవతల రాజైన ఇంద్రుణ్ణి జయించాడు. కుబేరుణ్ణి దోచుకున్నాడు. అతని పుష్పక విమానాన్ని అపహరించి స్వంతం చేసుకున్నాడు. లంకాధిపతి నిరంతరం పుష్పక విమానంలో ఆకాశ సంచారం చేస్తూ విహారయాత్రల్లో మునులకు తపోభంగం, బలవంతులకు ప్రాణభంగం, పతివ్రతలకు మానభంగం చేస్తూ వినోదించేవాడు. ఇలా రాక్షస వినోదం అనుభవిస్తున్న రావణుని దృష్టి తీవ్రంగా తపస్సు చేస్తున్న మహా సౌందర్యవతి అయిన వేదవతి మీద పడింది. వెంటనే రావణుని పుష్పక విమానం వేదవతి ఆశ్రమంలో నిలిచింది. అప్పుడు అతను వేదవతి దగ్గరకు వెళ్ళి, సుందరి, ఇది నిర్జన పర్వత ప్రాంతం. నా వంటి వారిని అనుగ్రహించవలసిన సౌందర్య దేవతవు నీవు. నీవు ఏ దేవత అనుగ్రహం కోసం తపస్సు చేస్తూ ఉన్నావు? నీవు కుమారివా, శ్రీమతివా? నీ తల్లిదండ్రులెవరు? నీ చరిత్ర ఏంటి అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. అప్పుడు వేదవతి, నేను ఒంటరి కన్యను. నా తండ్రి కులధ్వజుడు.
నా పితృదేవుని వేదగానంలో జన్మించాను. నా పేరు వేదవతి. తండ్రి నన్ను శ్రీనివాసునికి భార్యను కమ్మని దీవించాడు. ఆ శ్రీపతిని భర్తగా పొందాలని తపస్సు చేస్తూ ఉన్నాను అని సమాధానం ఇచ్చింది. దానికి రావణుడు, అయితే దయచూపని శ్రీపతి కోసం, శ్రీపతిని భర్తగా పొందటం కోసం నీవు తపస్సు చేయటం వ్యర్థం, అవివేకం. నిన్ను గాఢంగా ప్రేమించే ఈ లంకాధిపతిని ఆ శ్రీపతిగా భావించి నీ పతిగా స్వీకరించటం నీకు సర్వదా శ్రేయస్కరం. అదే వివేకవంతమైన నిర్ణయం అన్నాడు. ఆ మాటలు విన్న వేదవతికి కోపం వచ్చింది. నీవు శ్రీహరిని నిందించటం నేను సహించను. శ్రీపతి లోకాధిపతి, నీవు కేవలం లంకాధిపతివి. శ్రీనివాసుని పవిత్రమైన నామాన్ని స్మరించడానికి నీవు అనర్హుడవు. నీవు వచ్చిన దారినే వెళ్ళటం నీవు చేయవలసిన పని. తక్షణం నీవు వెళ్ళిపోవలసిందిగా హెచ్చరిస్తున్నాను అంటూ వేదవతి రావణుని మందలించింది. అవమాన భారంతో ప్రతీకారం తీర్చుకోవడానికై రావణుడు తన ఎడమ చేతితో వేదవతి శిరోజాలను పట్టుకున్నాడు. ఆమె శ్రీనివాసుని స్మరించుకుని తన కుడి చేతిని కత్తిగా మార్చుకుని రావణుడు బిగబట్టిన తన తల వెంట్రుకలను ఖండించింది. వేదవతిని పరాభవించే ప్రయత్నంలో రావణుడే పరాభవితుడయ్యాడు. తాను పొందిన అవమానాన్ని భరించలేక రావణుడు కోపోద్రిక్తుడయ్యాడు. ఆవేశంతో వేదవతిని బలవంతం చేయడానికి పూనుకున్నాడు. ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్ళగా ఆమె తన తపోమహిమతో రావణుణ్ణి నిరోధించడానికి అగ్నిని జ్వలింపజేసింది. అతడు వజ్రాయుధంతో మంటలను చల్లారుస్తూ ఆమెను సమీపించాడు. నేను అబలను, నాకు తపోభంగం కలిగించావు, నన్ను మానభంగానికి గురి చేయాలని చూస్తూ ఉన్నావు. నా వంటి అబల మూలంగానే మహాబలవంతుడవైన నీకు ప్రాణభయం కలుగుతుంది. ఇది తథ్యం అని వేదవతి కఠినంగా రావణుణ్ణి శపించి తాను సృష్టించుకున్న అగ్నిలో ప్రవేశించి అదృశ్యమైపోయింది. ఆ వేదవతే తర్వాత జన్మలో సీతగా జన్మించి రావణుడి సంహారానికి కారణమయ్యింది. ఈ పురాణ కథను ఈరోజు అంటే sri rama navami రోజు విన్నా, చదివినా లేదా ఎవరికైనా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రీరామ నామం యొక్క గొప్పతనాన్ని తెలియజేసే ఒక చిన్న కథను ఇప్పుడు మనం విందాము. త్రిలోక సంచారి అయిన నారదుడు ఓసారి శ్రీహరి దర్శనార్థం వైకుంఠానికి వెళ్ళాడు. భక్తితో నమస్కరించి, స్వామి, రామనామం మహిమ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని అడుగుతాడు. అయ్యో నారద, నీకు రామనామం గురించి తెలియదా? అదిగో ఆ చెట్టు కొమ్మపై చిలుక ఉంది, అడుగు అని చెప్పాడు శ్రీహరి. ఆ ఆజ్ఞను శిరసావహించి నారదుడు చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు నారదుడు, ఓ చిలుక, రామ అంటే నీకు అర్థం తెలుసా అని ప్రశ్నించాడు. రామ అనే శబ్దం వినేటప్పటికీ ఆ చిలుక చెట్టుపై నుంచి కింద పడి ప్రాణం విడిచింది.
అదేంటి, రామ అంటే అర్థం ప్రాణం పోవటమా, ఇలా జరిగిందేంటని మళ్ళీ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి మీరు చెప్పినట్లే చిలుకలను అడిగితే అది వెంటనే కింద పడి ప్రాణం వదిలింది. ఆ చిలుక చావుకు నేను కారకుడను, ఎంత పాపం చేశానని బాధపడ్డాడు. ఓదార్చిన నారాయణుడు, బాధపడకు నారదా, భూలోకంలో ఓ బ్రాహ్మణుడి ఇంట్లో ఓ ఆవుకు దూడ పుట్టింది, వెళ్ళి ఆ దూడను అడుగు అన్నాడు. సరే అని చెప్పినప్పటికీ నారదుడికి మనసులో భయం వేసింది. చిలుకలాగానే ఆవు దూడ కూడా చనిపోతే ఆ యజమాని తనను కొరడా పట్టుకొని కొడతాడేమో అనుకుంటూ వెళ్ళాడు. ఏదైనా గాని రామనామం మహిమ అర్థం తెలుసుకోవాల్సిందే అనుకుంటూ ఆ దూడ దగ్గరకు వెళ్ళి, ఓ దూడ, రామ అంటే అర్థం ఏమిటి అని అడిగాడు. తక్షణమే ఆ దూడ కూడా ప్రాణం విడుస్తుంది. అనుకుందంతా అయిందనుకున్న నారదుడు అక్కడ్నుంచి చల్లగా జారుకున్నాడు. మళ్ళీ నారాయణుడిని వద్దకు వెళ్ళి, స్వామి, ఆవు దూడకు కూడా చిలుకకు పట్టిన గతే పట్టింది, దీని అర్థం ఇంతేనా అని అడిగాడు. అప్పుడు విష్ణువు, నారద, ఇప్పుడే ఓ మహారాజుకు లేకలేక కుమారుడు పుట్టాడు, ఆ కుమారుని అడుగు అన్నాడు. దైవాజ్ఞకు ఎదురు చెప్పలేక నారదుడు బయలుదేరాడు. కానీ కొంత దూరం పోయి వెనుకకు తిరిగి వచ్చాడు. ఆ చిలుకకు దూడకు ఎవ్వరూ లేరు కాబట్టి నాకేం కాలేదు, కానీ ఇప్పుడు ఆ రాకుమారుడికి ఏమైనా జరిగితే పరిస్థితేంటి, నాకు నీ దర్శనం కూడా లేకుండా పోతుందంటూనే సరే ఏం జరిగినా అంతా నీదే భారం అనుకుంటూ రాజ్యానికి వెళతాడు. వారసుడు పుట్టినందుకు సంతోషించిన ఆ రాజు నారదుడిని చూసి సకల మర్యాదలతో ఆహ్వానం పలుకుతాడు. మీరు మంచి సమయానికి వచ్చారు. లేకలేక నాకు కుమారుడు జన్మించాడు, మీరు ఆశీర్వదించండి అని ప్రార్థిస్తాడు. లోపల భయం ఉన్నప్పటికీ చిరునవ్వులు చిందిస్తూ రాకుమారుడిని చేతిలోనికి తీసుకుంటాడు నారదుడు. తన సందేహం తీర్చుకునే సమయం ఆసన్నమైందనుకుని, నాయనా రాజకుమార, శతమానం భవతి అంటూ వేద మంత్రాలను చదువుతూ మంత్రాలతో కలిసి పోయేటట్లుగా సంస్కృతంలో ఓ రాజకుమార, రామ అంటే అర్థం ఏమిటి అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వింటూనే రాజకుమారుడు నవ్వుతూ ఉంటాడు. అమ్మయ్య, బతికిపోయాను, రాకుమారుడికి ఏం కాలేదని అనుకుంటూ ఉంటాడు నారదుడు. అప్పుడు ఆ చిన్నారి ఇలా చెప్తాడు. బ్రహ్మ మానసపుత్ర, సర్వం తెలిసిన మీకు రామనామం అర్థం మహిమ తెలియదా? నేను చెట్టు మీద చిలుకగా ఉన్నప్పుడు మీరు వచ్చి రామనామం అర్థం ఏమిటని ప్రశ్నించారు. ఒకసారి రామనామం వినేసరికి నా జన్మ సార్థకమయ్యింది. వెంటనే దేహాన్ని విసర్జించి ఒక బ్రాహ్మణుని ఇంట ఆవుదూడనై పుట్టాను. మీరు అక్కడికి కూడా వచ్చి అదే ప్రశ్న వేశారు. రెండవసారి రామనామం విని ఆ జన్మను కూడా విసర్జించి ఇప్పుడు రాజకుమారుడిగా పుట్టాను అన్నాడు.
పక్షి, ఆవుదూడ, రాకుమారుడు. అంటే రామనామ శ్రవణంలోనే ఇంత మహిమ ఉంటే రామనామ కీర్తనం వల్ల ముక్తి కలుగుతుందనటంలో సందేహం లేదంటారు పండితులు. అందుకే ఎన్నో జన్మల తర్వాత మనిషి జన్మ పొందామని, ఈ జన్మలో అంతఃకరణ శుద్ధికి మరుజన్మ లేకుండా ఉండేందుకు రామనామ కీర్తనం చెయ్యాలి. ఈ పవిత్ర కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇంతటి విశేషమైన రోజున ఉత్తరకాండంలోని ఈ పవిత్ర కథను వింటే చాలు, జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు సకల శుభాలు కలుగుతాయి. ఇక కథను విందాము. రావణ సంహారం తరువాత రాముడు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. రాముడు దయాధర్మాలు కల రాజుగా ప్రసిద్ధి చెందాడు. ప్రతిరోజు కొలువులో ప్రజల సమస్యలను తీర్చడానికి ఆయన ప్రయత్నించేవాడు. ఒకరోజు సాయంత్రం కొలువులో తన సమావేశాలు ముగించుకున్న తర్వాత ఆయన తమ్ముడైన లక్ష్మణుడిని ఒక్కసారి బయటకు వెళ్ళి ఇంకా ఎవరైనా ఎదురు చూస్తున్నారేమో చూడమన్నాడు. లక్ష్మణుడికి రాముడి పట్ల ఎంతో అంకితభావం. బయటకు వెళ్ళి చూసి ఎవ్వరూ లేరు, ఇవాల్టికి కొలువు చాలించవచ్చు అన్నాడు. రాముడు మళ్ళీ ఒక్కసారి వెళ్ళి చూడు, ఎవరైనా ఉండవచ్చు అన్నాడు. ఇది కొంచెం అసాధారణమైన విషయమే, ఎందుకంటే తను అప్పుడే వెళ్ళి చూసి వచ్చాడు. కానీ రాముడు మళ్ళీ వెళ్ళి చూడమన్నాడు. లక్ష్మణుడు మళ్ళీ వెళ్ళి చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. అతను లోపలికి రాబోతూ ఉంటే ఒక కుక్కను గమనించాడు. అది విచారంగా కూర్చుని ఉంది. పైగా దానికి తల మీద గాయం కూడా ఉంది. కుక్కను చూసి లక్ష్మణుడు, నువ్వు దేనికోసమైనా ఎదురు చూస్తూ ఉన్నావా అని అడిగాడు. కుక్క, అవును, నాకు రాముడే న్యాయం చెయ్యాలి అని సమాధానమిచ్చింది. సరే, లోపలికి రమ్మని లక్ష్మణుడు దానిని లోపలికి తీసుకువెళ్ళాడు. కుక్క లోపలికి వచ్చి రాముడికి ప్రణామం చేసి, ఓ రామా, నాకు న్యాయం చెయ్యాలి. ఏ కారణం లేకుండా నేను హింసకు గురి అయ్యాను. నేను ఊరికనే నా పాటికి నేను కూర్చుని ఉన్నాను. అసలు ఏ కారణం లేకుండానే సర్వార్థ సిద్ధుడు అనే ఒక మనిషి వచ్చి నా తల మీద ఒక్క కర్రతో కొట్టాడు. నాకు న్యాయం కావాలి అంది. వెంటనే రాముడు సర్వార్థ సిద్ధుడిని, అతడు ఒక బిచ్చగాడు, అతడిని తీసుకురమ్మని సైనికుల్ని పంపాడు. సైనికులు అతన్ని తీసుకువచ్చారు. రాముడు, ఈ కుక్క ఏ కారణం లేకుండానే నువ్వు కొట్టావని చెప్తుంది, నీవేమంటావు అన్నాడు.
దానికి సర్వార్థ సిద్ధుడు, అవును, ఆ కుక్క చెప్పిన నేరం నేను చేశాను. నేను భిక్ష కోసం తిరుగుతూ ఉన్నాను. భిక్ష దొరకలేదనే తొందరలో ఉన్నాను. నేను ఆకలి బాధ ఓర్చుకోలేక కోపంతో చికాకుతో ఉన్నాను. నాకు పదే పదే అడ్డొస్తే తొలగి పొమ్మని హెచ్చరించాను. ఈ కుక్క నా దోవలో కూర్చుని ఉంది. ఆ కారణంగానే నేను కోపంతో చికాకుతో ఈ కుక్కను తల మీద కొట్టాను. మీరు నాకు ఏ శిక్ష వెయ్యాలనుకుంటే అది వెయ్యండి అన్నాడు. అప్పుడు రాముడు ఈ విషయం తన మంత్రులతో, సభలోని వారితో చర్చించాడు. ఈ బిచ్చగాడికి ఏ శిక్ష వెయ్యాలంటారు అన్నాడు. వారందరూ ఆలోచించారు. కొంచెం ఆగండి, ఇది ఎంతో క్లిష్టమైన సమస్య. మొదట ఇది ఒక మనిషికి ఒక కుక్కకు మధ్య సమస్య. మనకు తెలిసిన ధర్మాలన్నీ ఇక్కడ వర్తించవు. మీరు రాజు కాబట్టి మీరే తీర్పు చెప్పవచ్చు అన్నారు. రాముడు ఆ కుక్కను, నువ్వు ఏమంటావు, నువ్వు ఏదైనా సలహా ఇస్తావా అన్నాడు. ఆ కుక్క, అవును, అతనికి వెయ్యడానికి సరైన శిక్ష ఏదో నాకు తెలుసు అంది. అదేమిటో చెప్పమన్నాడు రాముడు. కోలంచర మఠానికి ఇతనిని మఠాధిపతిని చెయ్యండి అంది కుక్క. దానికి రాముడు సరేనన్నాడు. ఆ బిచ్చగాడిని కోలంచర మఠానికి మఠాధిపతిని చేశారు. ఇది ఎంతో ప్రఖ్యాతిగాంచిన మఠం. రాముడు ఒక ఏనుగుని తెప్పించాడు. శిక్షకు సంబరపడిపోతూ ఆ బిచ్చగాడు ఏనుగుని ఎక్కి సంతోషంగా మఠానికి వెళ్ళాడు. సభలోని వారు, ఇదేం తీర్పు, అసలు ఇది శిక్షేనా, అతను ఎంతో సంతోషంగా ఉన్నాడు అన్నారు. అప్పుడు రాముడు ఆ కుక్కను వివరించి చెప్పమన్నాడు. అప్పుడు ఆ కుక్క, పూర్వజన్మలో నేను కౌలంచర మఠానికి అధిపతిని. నేను అక్కడికి ఆధ్యాత్మిక ఉన్నతి పొందాలని వెళ్ళాను. ఈ మఠం ఎంతోమందికి ఆధ్యాత్మిక ఉన్నతి కల్పించటంలో తోడ్పడింది. నాకు, నాతో పాటు ఇంకా అందరికీ ఇదే ఆధ్యాత్మిక ఉన్నతి కలగాలన్న అంకిత భావంతోనే మొదట వెళ్ళాను. నేను ఎంతో కృషి చేశాను, చేయగలిగిందంతా చేశాను. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ వేరే ప్రభావాలకు అప్పుడప్పుడు లొంగిపోయాను. చాలా వరకు నేను ఎంతో స్థిరంగానే నిలబడ్డాను. కానీ అప్పుడప్పుడు నేను లొంగిపోయాను. మఠాధిపతిని కావటం వల్ల నాకు వచ్చిన పేరు ప్రఖ్యాతలు ఎక్కడో నన్ను ప్రభావితం చేశాయి. చాలాసార్లు నేను కాదు, నా అహంకారం పనిచేసింది. ఎన్నోసార్లు ప్రజలు నా స్థాయికి ఇస్తున్న గుర్తింపుకు ఆనందపడేవాణ్ణి. ప్రజలు నన్ను ఒక సాధువుగా చూడటం మొదలుపెట్టారు. నా అంతరంగంలో నాకు తెలుసు నేను అలా లేనని. కానీ నేను ఓ సాధువులా ప్రవర్తించటం మొదలుపెట్టాను. ఒక సాధువుకు చేయవలసినవి నాకు చెయ్యాలని హక్కుగా అడిగాను. నా పరిణామానికి నేను పూర్తిగా అంకితమవ్వలేకపోయాను. కానీ అలా నటించటం మొదలుపెట్టాను.
ఎలాగో ప్రజలు అందుకు సహకరించారు. ఇలాంటివి ఎన్నో జరిగాయి. మెల్లగా నా ఆధ్యాత్మిక ఉన్నతి మీద, నా చుట్టూరా ఉన్నవారి ఆధ్యాత్మిక ఉన్నతి మీద అంకితభావం సడలింది. ఎన్నోసార్లు తిరిగి ఆ స్థితికి చేరుకోవడానికి ప్రయత్నం చేశాను. కానీ నా చుట్టూ ఉన్న పేరు ప్రఖ్యాతల వల్ల నేను దారి తప్పాను. ఈ సర్వార్థ సిద్ధికి ఈ బిచ్చగాడికి కోపం ఉంది, అహంకారము ఉంది, ఊరికే చిరాకు పడతాడు. అందుకని తనను తానే శిక్షించుకుంటాడని నాకు తెలుసు. పూర్వజన్మలో ప్రజల ధనాన్ని వృధా కాకుండా సద్వినియోగం చేసేవాడిని. అలాంటి నాకే ఈ కుక్క జన్మ వచ్చింది ఈ జన్మలో. ఇక ఈ కోపిష్టి అయిన సన్యాసి ఆ పదవి కొంతకాలం చేసినా చాలు అంధకార గర్వంతో అనేక పాపాలు చేస్తాడు, నరకానికి పోతాడు. కాబట్టి తప్పు చేసిన ఒక వ్యక్తిని శిక్షించడానికి అనువైన కారణాలు చట్టబద్ధంగా లేనప్పుడు అతనిని ఏదో ఒక దానిలో అధికారిగా నియమిస్తే వాడి పాపం పండుతుంది అని సమాధానం ఇచ్చింది శునకము. ఇది రామాయణంలో ఉత్తరకాండలో 59-60 సర్గల మధ్య అధిక పాఠంలోని కథ. ఈ పురాణ కథను ఈరోజు అంటే sri rama navami రోజు విన్నా, చదివినా లేదా ఎవరికైనా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది.
Thank you for watching our video. Please do subscribe and like the video.